కాంగ్రెస్ మేనిఫెస్టో ఉద్యోగ భద్రత, ఉద్యోగ భద్రత, 12 నెలల జీతం, 12 నెలల జీతం. ఇంటర్ బోర్డు నిర్లక్ష్యం, ఇంటర్ బోర్డు నిర్లక్ష్యం. జీవో వెంటనే, జీవో వెంటనే, జీవో వెంటనే, జీవో వెంటనే. We want justice. We want justice. We want justice. We want
Guest lecturer continuation.
వెంటనే అమలు చేయాలి.
Guest lecturer continuation. Guest lecturer continuation. Guest లెక్చరర్ల ఉద్యోగ భద్రత, గెస్ట్ లెక్చరర్ల ఉద్యోగ భద్రత. 42,000 జీతాన్ని, 42,000 వేతనాన్ని, కాంగ్రెస్ మేనిఫెస్టోని, కాంగ్రెస్ మేనిఫెస్టోని. ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింటింగ్ మీడియాకి మా ఆహ్వానం మంచి వచ్చినందుకు ధన్యవాదాలు సార్. మేము వికారాబాద్ డిస్టిక్లో గెస్ట్ లెక్చర్గా విధులు నిర్వహిస్తున్నాము. గత 10 సంవత్సరాలకు పైబడి మేము విధులు నిర్వహిస్తున్నాము. గత ప్రభుత్వం కాంట్రాక్ట్ లెక్చరర్స్కి రెగ్యులర్ చేసింది. ఆ 15 సంవత్సరాలు, 16 సంవత్సరాలు పైబడి వాళ్ళు సర్వీస్ చేసి, వాళ్ళు మాలా కష్టపడి వాళ్ళు రెగ్యులర్ పొందినారు. వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము, కంగ్రాచులేషన్స్. కానీ అదే ప్రభుత్వము గత 10 సంవత్సరాలుగా మేము గెస్ట్ లెక్చరర్ అన్న పేరుతోటి మమ్మల్ని ఏది పని దోపిడీ, శ్రమ దోపిడీ చేస్తుంది. చాలీ చాలని జీతాలతోటి 5 నెలలు, 4 నెలల జీతాలు, 4 నెలల అమలు లేదా 3 నెలల వరకు కంటిన్యూషన్ ఇచ్చేవాళ్ళు. కానీ మాకు జీతాలు సరిపోక, కరెక్ట్ టైంకు రాక గత సంవత్సరం ఫిబ్రవరి, మార్చి జీతాలు గిటంగా ఇప్పుడు మొన్న 2 డేస్ బ్యాక్ రిలీజ్ చేయడం జరిగింది. అంటే 5 నెలల తర్వాత, మనం వర్క్ చేసిన 5 నెలల తర్వాత జీతాలు రావడం జరుగుతుంది. అంటే గెస్ట్ లెక్చరర్ పైన ఎంత అన్యాయం జరుగుతుందో, ఎంత అణిచివేత గురి అవుతుందో ఈ ప్రభుత్వాలు చేస్తున్నా గుర్తించవచ్చు. దాంతోపాటు మేము మా గెస్ట్ లెక్చరర్ వికారాబాద్ జిల్లాలో 60 మంది ఉన్నామండి. మాకు వెంటనే కంటిన్యూషన్ రావాలి. ఇప్పటికీ ఆగస్ట్ అయిపోయింది, ఇంకా ఇంకా కంటిన్యూషన్ రాలేదు. మాకు కంటిన్యూషన్తో పాటు కాంగ్రెస్ ప్రభుత్వం గత మేనిఫెస్టోలో మాకు 42,000 జీతనాన్ని పెట్టి 12 నెలల జీతాన్ని ఇస్తామని మేనిఫెస్టోలో పెట్టింది. దాంతోపాటు మా కండిషన్ ఏంటంటే, డిమాండ్ ఏంటంటే మాకు ఉద్యోగ భద్రత కల్పించాలి. మేము చేసిన సర్వీస్ 10 సంవత్సరాల పైన, 12 సంవత్సరాల వరకు మేము సర్వీస్లో ఉన్నాం. మాకు ఎలాంటి గుర్తింపు లేదు. చాలీ చాలని జీతంతో మేము పేద విద్యార్థులు ఎక్కడ వస్తారు? గవర్నమెంట్ కాలేజీలో పేద, బడుగు, బలహీన వర్గాల విద్యార్థులు మాత్రమే మన గవర్నమెంట్ కాలేజీలోకి వస్తాం. వాళ్ళని జైనింగ్ తీసుకొచ్చి మేము అక్కడ ఉపాధ్యాయులకు ఉపన్యాసాలు ఇస్తూ, వాళ్ళకి మోటివేట్ చేస్తూ మంచి ఉన్నత ప్రతిఫలాలను ఇస్తున్నాం. ఎలాంటి రెగ్యులర్ లెక్చరర్తో పాటు అంతకన్నా మెరుగైన ప్రతిఫలాలని మేము రిజల్ట్ని ఇస్తున్నాం. కాబట్టి మాపై దయుంచి మా రేవంత్ అన్న గత ప్రభుత్వం నిర్లక్ష్యం చేసినప్పటికీ ఈ ప్రభుత్వం గుర్తించి మాకు 42,000 వేతనాన్ని మరియు 12 నెలల జీతాన్ని, దాంతోపాటు ఉద్యోగ భద్రతను, దాన్ని మాకు ఇప్పుడు ఏముందంటే పీరియడ్ వైజ్ ఇస్తారన్న, పీరియడ్ వైజ్ కాకుండా ఎంటీఎస్ మినిమం టైం స్కేల్ చేయాల్సిందిగా ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాము. మన డిస్టిక్ నుంచి ఎంతో తిరుగుబాటు చేసి ఒడిదుడుకులు ఎదుర్కొని సీఎం అయిన రేవంత్ అన్నకు మేము ఒకటే విన్నపించుకుంటున్నాము. మేము ఈ విధంగా ఎన్నో ఆటుపోట్లకు ఎదుర్కొంటున్నాం సార్. మేము సరైన టైంకి జీతాలు లేక ఒక సంవత్సరం అకాడమిక్ ఇయర్కి 4 నెలలు, 5 నెలలు, 6 నెలలు మాత్రమే కంటిన్యూషన్ వస్తుంది. ఇప్పుడు ఆగస్ట్ వచ్చినా ఇంకా కంటిన్యూషన్ లేదు. గత 3 నెలల సంది, అంతకుముందు ఆగస్టులో వచ్చింది. అంటే పేద విద్యార్థులు కాలేజీలో జాయిన్ అయినప్పుడు, జూన్లో కాలేజీలు స్టార్ట్ అవుతున్నప్పుడు, కాలేజీలో జాయినింగ్స్ వచ్చే పిల్లలకు అడ్మిషన్ ఇస్తున్నప్పుడు అంతకన్నా ముందే ఉపాధ్యాయులు ఉండాలన్నది ఇంటర్మీడియట్ బోర్డు తెలియదా? ఒక వ్యవస్థ ఉంది, ఎడ్యుకేషన్ వ్యవస్థ ఉంది. వాళ్ళు ఎందుకు ఆలోచిస్తలేరు? పిల్లలు వచ్చి 3 నెలలు కాలాన్ని వృధా చేసిన తర్వాత 10 నెలల సిలబస్ చెప్పాల్సింది 6 నెలల్లో చెప్పి వాళ్ళ మిషన్సా, రోబోసా? పిల్లల్ని 10 నెలలు మనం కరెక్ట్ చెప్తే వాళ్ళ పిల్లలకు అర్థమవుతుంది. ప్రభుత్వాలు కానీ ఇంటర్మీడియట్ బోర్డు కానీ ఉత్తమ ఫలితాలు రావాలి, ఉత్తమ ఫలితాలు రావాలని అంటే ఎక్కడికి వెళ్ళి వస్తుంది? మీరు చేసే ప్రణాళికల్లో లోపం ఉంది. జూన్లో స్టార్ట్ కావాల్సిన కళా సబ్జెక్టులు ఆగస్ట్ అయినా ఇంకా రెన్యువల్ ఇవ్వకుండా, ఉపాధ్యాయులు లేకుండా పిల్లలు నష్టపోతున్నారు. దీన్ని నివారించాలని కోరుకుంటూ మా గెస్ట్ లెక్చరర్ తరపున మేము డిమాండ్ చేసేది, సీఎం సార్కి మాకు అండగా ఉన్నాడు కాబట్టి 42,000 జీతాన్ని వెంటనే అమలు చేసి, దాంతోపాటు 12 నెలల జీతాన్ని మరియు ఉద్యోగ భద్రత కల్పిస్తూ పీరియడ్ సిస్టమ్ కాకుండా ఎంటీఎస్ చేయాలని కోరుకుంటున్నాం సార్. మాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
तमाम लेक्चरर गेस्ट यहाँ जमा हुए हैं, वो इस वजह के हमारी सैलरीज और हमारे को जॉब सिक्योरिटी नहीं रहने की वजह से हम जमा हुए हैं। हम गवर्नमेंट से ये अपील करते हैं कि हमारे को जॉब सिक्योरिटी होना और गवर्नमेंट में जब टीचिंग फील्ड में आए तो क्या हो, 2 महीने 3 महीने में सिलेबस कंप्लीट करो बोल रहे हैं और हमारे ऊपर बर्डन क्या, रिजल्ट का बर्डन डाल देते हैं हमको। और बर्डन की वजह मार्च जून स्टार्ट होते हमको क्या करते, एडमिशन्स का बर्डन डाल देते। 2 महीने 3 महीने का हमको क्या मालूम सैलरी देते और क्या मालूम हम जॉब सिक्योरिटी चाह रहे हैं हम और क्या हमारे लिए एमटीएस देना चाहिए हमको। गवर्नमेंट से अपील वही कर रहे हैं कि ये हम गेस्ट लेक्चरर विकाराबाद से हम पूरे तमाम लेक्चरर जमा हुए हैं। हमको ऐसा नेगलेक्ट से देख रहे हैं कि हम कोई फील्ड में नहीं है, एजुकेशन फील्ड में आके ऐसा दिख रहा वर्क कर लो चलो, पीरियड वाइज हमको हटाना चाहिए। पीरियड हटाने के बाद हम मंथली सैलरी होना और कांग्रेस हुकूमत 42 सैलरी दे तो बोल के मैनिफेस्टो में लगाई गई है, वो हमको अमल होना उसके ऊपर और हमारे को जॉब सिक्योरिटी देना और हमको 12 मंथ का भी अमल करना, 12 मंथ को सैलरी चाहिए। छुट्टियाँ 2 मार्च आ गया, मार्च एग्जाम होते हमको बाहर कर देते और हम कहाँ जाना, हमको सैलरी कहाँ देना, हमारे भी फैमिलीज है। ये आज अमल नहीं हुआ हमको तो हमारे पूरे फैमिलीज को लेके हम रोड पे बैठेंगे। हमको हर एक लेक्चरर को चार चार पाँच पाँच बच्चे हैं और ना कोई एग्रीकल्चर करता कुछ नहीं, इसके ऊपर हमारा डिपेंड है। हम चाहते हैं कि सीएम सर से हमको सिक्योरिटी दे, हमको कुछ ना कुछ हमारे को प्लस पॉइंट करें। ना करने की सूरत पे हम कुछ दिन में हम रोड पे आएंगे हमारे पूरे फैमिलीज को लेकर। हम यही चाहते हैं कि जब सीएम साहब बोले हैं उसके ऊपर अमल करें, हम पूरा उनको सपोर्ट करें हैं तो हम वो सीएम साहब भी हमको सपोर्ट करें। इसी वजह से हम यहाँ जमा हुए हैं और पूरे तमाम मीडिया है, पूरे तमाम लेक्चरर्स विकाराबाद डिस्ट्रिक्ट से हम एक छोटी सी मुहिम स्टार्ट करके हम एक मेमोरेंडम देने के लिए आए हैं। हमारे क्या नाम, गड्डम प्रसाद साहब को, उन्होंने आने वाले हैं कुछ देर में, उनका इंतज़ार कर रहे हैं हम। ये कहते हुए मैं मेरी तकरीर ख़त्म कर।
నా పేరు రేష్మా బేగం. నేను గెస్ట్ లెక్చరర్. నేను 2013 నుంచి ఇక్కడ వికారాబాద్ కాలేజ్లో యాజ్ ఎ గెస్ట్ లెక్చరర్ పనిచేస్తున్నాను. అప్పటి నుంచి ఒక 2000 రూపీస్ నుండి మా శాలరీ స్టార్ట్ అయింది. కానీ మేము ఒక సెల్ఫ్ ఫైనాన్స్ బైపీసీ ఉంది, దాంట్లో సిఈసి, హెచ్ఈసి ఉన్నారు, Urdu medium as Telugu medium, English medium. అయితే మా ఒక పరిస్థితి ఏంటంటే, ఇప్పుడు మేము 10-11 ఇయర్స్ నుంచి అక్కడ పనిచేస్తున్నాము. కానీ ఇప్పటి వరకు మాకు అంటే ఏ సపోర్ట్ లేదు. హెల్ప్లెస్గా ఇప్పుడు ఇక్కడ అంటే మార్కెట్లో వచ్చే పరిస్థితి ఈరోజు వచ్చింది ఇక్కడ. అయితే మేము గవర్నమెంట్ అగేన్స్ట్గా ఈ ర్యాలీ తీయలేము. యాక్చువల్గా అయితే మా గవర్నమెంట్ మాకు సెక్యూరిటీగా, సపోర్ట్గా ఉండాలని ఈ ర్యాలీ తీసాము. అయితే మా ఒక కొన్ని అంటే మా కొన్ని ఒపీనియన్స్, ఒక కండిషన్స్ ఉన్నాయి. ఎంటీఎస్ చేయాలి, 42,000 శాలరీ ఉండాలి. ఎందుకంటే ఇప్పుడు మాకు ఆ శాలరీ పర్ మంత్ కూడా రాదు మాకు. చాలా అంటే మేము కూడా ఒక పేద పిల్లలని చదివించి మేము కూడా పేదవాళ్ళనే ఈరోజు పరిస్థితి. చాలా ఫ్యామిలీస్ ఉన్నాయి, అంటే దీనిపైననే ఆధారంగా ఉన్నారు. అయితే మా ఒక ఒపీనియన్ ఏంటంటే, గవర్నమెంట్ ఒక రిక్వెస్ట్ చేస్తున్నాము, మా ఏ కండిషన్స్ ఉన్నాయో మా పరిస్థితిని కొద్దిగా గమనించి దానిపైన ఏదైనా యాక్షన్ తీసుకోవాలని కోరుతున్నాం.